సార్, కోర్టు ముందు హాజరవ్వాల్సిందే అంటే ఇంకొక అంశం చూస్తున్నాం సార్ jagan passport విషయంలో. అంటే స్వీయ పూచీకత్తు సమర్పించాల్సిందే. అంటే పూచీకత్తు సమర్పించడం అంటే విచారణ ప్రక్రియని ప్రక్రియలో పాల్గొంటానని వాగ్దానం చేయడమే అంటారా?
ఇప్పుడు ఆయన ఎన్ఓసి సంబంధించినటువంటి విషయంలో ఆయన పాస్పోర్ట్కి సంబంధించి అడిగున్నారు. పాస్పోర్ట్కి సంబంధించినటువంటి నాకు పాస్పోర్ట్ రెన్యువల్ కావాలి అనేటువంటి దాని మీద ఆ, ఆయన పాస్పోర్ట్ ఇప్పుడు ఆయన లండన్ వెళ్ళాలని కోరుకున్నారు. ఆయన పాస్పోర్ట్ రెన్యువల్ అయితే మాత్రమే వెళ్ళగలరు.
అవును అవును
వెళ్ళాలి అని అంటే ఆయన సిబిఐ కోర్టును ఆశ్రయించారు తెలంగాణలో. సిబిఐ కోర్టు ఆయనకి పాస్పోర్ట్ రెన్యువల్ చేయడానికి అనుమతించింది. అనుమతించి మీరు ఆ, ఆ, ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కోర్టుకు వెళ్ళి ఆ, అక్కడ మీరు ఆ, వాళ్ళకి అఫిడవిట్ సమర్పించి మీ పూచీకత్తు కూడా సమర్పించమని చెప్పినటువంటి పరిస్థితి.
అవును.
దాని మీద ఇక్కడికి ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత నాకు సంవత్సరం కాదు రెండు, నాకు ఐదేళ్లు కావాలి పాస్పోర్ట్ రెన్యువల్కి సంబంధించినటువంటి విషయాలు అవన్నీ కూడా అడిగారు. కానీ ఆ, ప్రజాప్రతినిధుల కోర్టు కండిషన్స్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. దాని మీద ఆయన హైకోర్టుకు వెళ్ళారు. నిన్న హైకోర్టు వెళ్ళినప్పుడు ఆయన కోరికని హైకోర్టు కూడా యాక్సెప్ట్ చేసింది. ఐదేళ్ల పాటు ఆ, పాస్పోర్ట్ రెన్యువల్ చేయడానికి కోర్టు అంగీకరించింది హైకోర్టు. అదే క్రమంలో ఆయన చెప్పినటువంటి అంశం ఏమిటంటే ఆయన పూచీకత్తు సమర్పించడానికి ఇరవై వేల రూపాయల పూచీకత్తు సమర్పించటం అని అంటే, ఎస్ నేను కోర్టుకు వెళ్ళాలంటే నాకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, ఆ, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాను, నేను కొంతమంది అధికారులతో సంప్రదించాల్సి ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఏవో చెప్పారు. ఇప్పుడు ఆ హైకోర్టు చెప్పినటువంటి అంశం ఏమిటంటే విజయవాడలో కానీ లేకపోతే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా, తెలంగాణలో కూడా ప్రజాప్రతినిధుల కేసుల విచారణ కోసం ప్రత్యేకంగా కోర్టులు ఏర్పాటు చేశారు.
అవును ఉంది.
అదే విజయవాడ కోర్టు, దానికే కదా ఆయన పాస్పోర్ట్ కోసం మొన్న వచ్చింది. అలాంటి ప్రజాప్రతినిధులు ఇప్పుడు ఆ కోర్టుకు వెళ్ళటానికి నామోషి ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఏముంది?
మరెందుకు దానికి నామోషి ఫీల్ అవడం?
పోనీ ఆయన ముఖ్యమంత్రి కూడా కాదు, నేను ముఖ్యమంత్రిగా తలమునకలై ఉన్నాను పనిలో అని అనటానికి కూడా ఇప్పుడు అవకాశం లేదు కదా.
అంతే కదా.
ఆ పేరుతోనే వారం వారము విచారణకు హాజరయ్యేటువంటి విషయంలో సిబిఐ కోర్టుకి హాజరవటంలో ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రము పాదయాత్ర చేసేటప్పుడు అవన్నీ కూడా వాయిదాలు వేసుకొని మరి ఆయన పాదయాత్రలు వాయిదాలు వేసుకొని వెళ్ళి కోర్టుకి వెళ్ళాడు.
వెళ్ళాడు. అవును,
కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను అంతా పనిలో ఉన్నాను, సమీక్షల్లో ఉన్నాను అని చెప్పేసి ఎగ్గొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ఎమ్మెల్యేనే కదా. అలాంటప్పుడు ప్రజాప్రతినిధుల కోర్టుకు వెళ్ళి ఆయన ఒక అఫిడవిట్ పూచీకత్తు ఇవ్వటం అనేటువంటిది ఆయన నామోషిగా ఫీల్ అవటం కరెక్ట్ కాదు అనేటువంటి కోర్టు భావించింది. ఎందుకంటే కోర్టు ముందు అందరూ సమానులే, అది ముఖ్యమంత్రి అయినా లేకపోతే ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళు అందరూ సమానమే, సామాన్యమైనటువంటి పౌరుడు అని.
అంతే.
కోర్టుకు ఎప్పుడు వెళ్తారు? ఏ విధమైనటువంటి ఏదైనా నేరారోపణలు ఉన్నప్పుడు, నీ కోర్టులో అవసరం ఉన్నప్పుడు మాత్రమే వెళ్తారు కదా.
లేదు అని నువ్వు లేకపోతే నిన్ను కోర్టుకు రమ్మని అడగరుగా. కోర్టుకు ఆ వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ఆయన వ్యక్తిగత పూచీకత్తు సమర్పించాల్సి వచ్చినప్పుడు నేను ఎమ్మెల్యేని అంటే మాత్రం కుదిరే పని కాదు అనేటువంటిది హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు అనివార్యంగా నేను ఒకటి అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు కదా నిన్న, గుంటూరు జిల్లా జైలుకి వెళ్ళి ఆ మాజీ ఎంపీ నందిగం సురేష్ను పరామర్శించారుగా.
అది సార్, ఎస్, అప్పుడు సెక్యూరిటీ గుర్తుకు రాలే.
అంత ఖాళీ ఉందిగా, అంత ఖాళీ ఉందిగా, జనంలోకి వెళ్ళారు, వాళ్ళందరితో మాట్లాడారు, జనం మధ్యలోంచి వెళ్ళారు, ఆ వెళ్ళి జైలుకి వెళ్ళారు, వాళ్ళ మాజీ ఎంపీని పరామర్శించారు, బయటకు వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టి నీ మాట్లాడారు. అక్కడే సెక్యూరిటీ ప్రాబ్లం రాలేదా? జైలుకి వెళ్ళటానికి ప్రాబ్లం లేదు కానీ కోర్టుకు రావటానికి ప్రాబ్లం ఏముంది? విజయవాడ నడిబొడ్డున ఉంటుంది కోర్టు, అసలు అందరు ప్రజాప్రతినిధులే వస్తారు ఆ కోర్టుకి. ఆ కోర్టుకిలో కేసుల విచారణ అంతా ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి కేసులే. సెక్యూరిటీకి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైనా ఇబ్బంది ఉంది అనుకోండి, నిజంగా ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఒక లైఫ్ థ్రెట్ ఏదైనా ఉంది, ఇలాంటి ఇబ్బంది ఉంది అని అంటే ఖచ్చితంగా ఆయనకి పోలీస్ సెక్యూరిటీ ఇప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా కల్పిస్తుంది కదా, కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది. ఆ విషయాన్ని కూడా కోర్టు చెప్పింది. మీకు కావాల్సినటువంటి సెక్యూరిటీ అవన్నీ కూడా చూస్తారు, మీరు నామోషిలాగా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఖచ్చితంగా కోర్టుకు రండి, మీరు కోర్టులకు సంబంధించినటువంటి ఈ విచారణలో మీరు భాగస్వాములు అవ్వటం అనేటువంటిది మీ బాధ్యత అనేటువంటి విషయాన్ని గుర్తు చేసింది హైకోర్టు. మరి జగన్మోహన్ రెడ్డి అనివార్యంగా రావాలి. ఇప్పుడు ఆయన పాస్పోర్ట్ కావాలి అంటే, రెన్యువల్ కావాలంటే విజయవాడ ప్రజాప్రతినిధుల ఆ కోర్టుకి ఆయన వచ్చి ఖచ్చితంగా పూచీకత్తు సమర్పించాల్సిందే వ్యక్తిగతంగా.
రావాల్సిందే. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక కోర్టు వద్ద నాకు సెక్యూరిటీ కల్పించాలి, అట్లయితే బాగుంటుందని కూడా ఒక మాట మాట్లాడారు కోర్టు వద్ద.
ఖచ్చితంగా కల్పిస్తుందండి. అసలు మాజీ ముఖ్యమంత్రి కదా ఆయన. ఇప్పుడు నిన్న ఆ బెంగళూరు నుంచి వచ్చారు, బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత ఆ తాడేపల్లి నుంచి గుంటూరుకు వెళ్ళారు. ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్, అదే విధంగా ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు కావాల్సినటువంటి పోలీస్ సెక్యూరిటీ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కల్పిస్తుంది.
అవును, ఉంది,
మాజీ ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి భద్రత, ఆ వాళ్ళ అసలు లైఫ్ థ్రెట్ ఉన్నటువంటి అందరికి ఎవరికైనా సరే భద్రత కల్పించడం అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత అండి.
ఉంటుంది. అవును
మన ప్రజాప్రతినిధే కదా, ఒక ఎమ్మెల్యేనే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ప్రజాప్రతినిధికి సంబంధించినటువంటి భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది కదా, ఖచ్చితంగా కల్పిస్తుంది.
అవును, ఉంటుంది.
ఆయన అడగటం కూడా తప్పేం కాదు. ప్రభుత్వం నాకు కల్పించాలి, నాకు ఉన్నటువంటి సెక్యూరిటీ విషయంలో కూడా పెంచాలి అని కూడా అడగొచ్చు. ఆయన ఆల్రెడీ హైకోర్టుని ఆశ్రయించి ఉన్నారు. ఏమనంటే నాకు ముఖ్యమంత్రి అప్పుడు ఎంత భద్రత ఉందో ఇప్పుడు కూడా అంతే భద్రత ఇవ్వండి అని చెప్పేసి అడిగి ఉన్నారు. అయితే హైకోర్టుకి ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ కూడా చెప్పింది, ఆయనకు ఆల్రెడీ ఆ జెడ్ కేటగిరీ భద్రత ఇస్తున్నాము, మేము యాభై ఎనిమిది మంది పోలీసులు ఆయనకి భద్రత కల్పిస్తున్నాం, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా ఇస్తున్నాము.
కుదరదు అని.
ఒకవేళ ఆ వెహికల్ ఏదైనా ఇబ్బంది ఉంది అనుకుంటే మంచి వెహికల్ కూడా ఇస్తాము, దాన్ని మార్చిస్తాము, అందుబాటులో లేకపోవటం వల్ల ఒక రోజు అలా జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రజాప్రతినిధులకి.
కానీ సార్, అంతకుముందు చంద్రబాబు మాజీ సీఎంగా ఉన్నప్పుడైనా అంతమంది పోలీస్ సెక్యూరిటీ ఉందంటారా? ఇప్పుడు ఈయన ఎంతగా కోరుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడికి మాజీ సీఎం అయినా ఎవరు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు భద్రత అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎక్కువేనండి.
ఒకటేలాగుంది. ఓకే,
ఎప్పుడు ఎప్పుడు ఎక్కువే, జగన్మోహన్ రెడ్డి కన్నా చాలా ఎక్కువ చంద్రబాబు నాయుడు భద్రత.
అవును, ఎందుకంటే పద్నాలుగేళ్ళు సీఎంగా చేశారు కాబట్టి.
ఎందుకు అనంటే అదొకటను, ఆయన మీద అలిపిరిలో క్లైమోర్ మైన్స్ తో నక్సలైట్లు దాడి చేశారు. ఆయన ప్రయాణిస్తున్నటువంటి వాహనాన్ని పేల్చివేశారు.
అవును అవును.
దానివల్ల ఆయన ప్రాణాపాయం నుంచి బయటపడ్డటువంటి పరిస్థితి ఉంది. ఆయనకు లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి అందుకని బ్లాక్ కమాండోస్ తో ఎన్ఎస్జి సెక్యూరిటీ కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది ఆయనకి. ఎందుకు అని అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నక్సలైట్లు, అదేవిధంగా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఆ థ్రెట్ లో ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరికీ ఎన్ఎస్జి సెక్యూరిటీ కల్పిస్తుంది. Z plus security Chandrababu Naidu. ఇప్పుడు సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు అంటే ఆయనకి బ్లాక్ కమాండోస్ సెక్యూరిటీ ఉంది కదా ఎన్ఎస్ ఎన్ఎస్జి, నాకు కూడా బ్లాక్ కమాండోస్ కావాలని అంటాడు.
అలా ఎలా కుదురుతుంది?
ఇప్పుడు అదే అండి, ఆయన లైఫ్ థ్రెట్, ఆయన మీద దాడి జరిగి ఉంది.
కుదరదు కదా.
అయితే అందుకోసమనే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అని అంటే ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఆయన సెక్యూరిటీకి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసుకొని ఆక్టోపస్ అనేటువంటి ఒక విభాగం నుంచి ఆయన సెక్యూరిటీలో కొంతమందిని పెట్టుకొని బ్లాక్ డ్రెస్ చేసుకొని బ్లాక్ కమాండోస్ గా పెట్టుకున్నాడు.
అవును అవును అవును
అది అందుకోసమనే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా ఆ ఒక ఆరు వందల యాభై మంది వరకు సెక్యూరిటీ కోసం ఉపయోగించుకున్నారు అనేటువంటిది ఒక ఆరోపణ.
అవును.
ఒక ముఖ్యమంత్రికి ఆయన ఇంటి దగ్గర కానీ లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అంతమందిని వినియోగించుకోవటం అనేటువంటిది ఖచ్చితంగా అది ప్రజాధన దుర్వినియోగం కిందే వస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మినిమంగా కావాల్సినటువంటి ముఖ్య మాజీ ముఖ్యమంత్రులకి ముఖ్యమంత్రులకి సెక్యూరిటీ తీసుకోవటం వరకు ఓకే.